న్యూఢిల్లీలో రెండు రోజులు జాతీయ పర్యావరణ సదస్సును ప్రారంభించిన ద్రౌపది ముర్ము. పర్యావరణ రక్షణలో ఎన్జీటీ కీలక పాత్ర పోషిస్తోందన్న రాష్ట్రపతి. ప్రతి ఒక్కరూ పర్యావరణ పరిరక్షణకు తోడ్పడాలని పిలుపు. లోక్సభలో మాట్లాడడానికి సమయం ఇచ్చినప్పుడు రాహుల్ వియత్నాంలో ఉన్నారన్న అమిత్ షా. పార్లమెంటు నియమ నిబంధనలపైనే నడుస్తోందని కేంద్ర హోంమంత్రి స్పష్టీకరణ. బడ్జెట్ చర్చలో రాహుల్ గాంధీకి నలభై రెండు శాతం సమయం కేటాయించినట్లు వెల్లడి. కాసేపట్లో సొంత నియోజకవర్గం కొడంగల్లో రేవంత్ రెడ్డి పర్యటన. వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు, ఇఫ్తార్ విందులో పాల్గొననున్న సీఎం. పలు అభివృద్ధి కార్యక్రమాలకు ముఖ్యమంత్రి శ్రీకారం. మయన్మార్, థాయిలాండ్ దేశాలకు భారత్ ఆపన్నహస్తం. ఆపరేషన్ బ్రహ్మలో భాగంగా మయన్మార్కు పదిహేను టన్నుల సహాయ సామాగ్రి అందజేత. సెర్చ్ అండ్ రెస్క్యూ, వైద్య బృందాలను పంపిన ఇండియా. ఛత్తీస్గఢ్లోని సుక్మాలో మరో భారీ ఎన్కౌంటర్. భద్రతా బలగాల ఎదురు కాల్పుల్లో పదహారు మంది నక్సల్స్ హతం. కొనసాగుతున్న ఆపరేషన్. ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక పరిణామం. జూబ్లీహిల్స్ పీఎస్లో సిట్ విచారణకు హాజరైన ఏ సిక్స్ శ్రవణ్ కుమార్. నేడు ఐపీఎల్ ఎయిటీన్ ఎడిషన్లో ముంబై ఇండియన్స్, గుజరాత్ టైటాన్స్ మధ్య పోరు. తొలి విజయం కోసం సిద్ధమవుతున్న ఇరు జట్లు. ఈ రాత్రి ఏడున్నరకు అహ్మదాబాద్ వేదికగా మ్యాచ్. రాష్ట్రంలో పెరిగిన ఎండల తీవ్రత. నేడు పలు జిల్లాల్లో అధిక ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం. ఆయా జిల్లాలకు ఎల్లో, ఆరెంజ్ అలర్ట్ జారీ.